గారు, మీరు కంటిన్యూ చేయండి.
మొదటి ప్రశ్నకు సమాచారం, అటువంటి సమాచారం ఇంకా ఏది అందలేదండి. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ ఎఫ్ఆర్కేలు అంటాం అధ్యక్ష, ఉన్నట్టు గుర్తించడమైంది.
ప్లీజ్ ప్లీజ్
ఈసీ చట్టం 1955 సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం 13 కేసులు నమోదు చేయడమైంది. 1,427 మెట్రిక్ టన్నులు ఆ రోజు నిల్వలు స్వాధీనం చేసుకోవడం అయింది. అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టును ఆశ్రయించి వాళ్ళు రిట్ పిటిషన్లు ఫైల్ చేయగా 26,488
ప్లీజ్. ఆ ప్రశ్న అయిపోయిందండి, ఆ ప్రశ్న అయిపోయింది. నెక్స్ట్. అది అయిపోయిందండి, అదే అయిపోయింది. ప్లీజ్
26,488 మెట్రిక్ టన్నులు ఇందులో పేదలకు అందాల్సిన పీడిఎస్ బియ్యం ఎఫ్ఆర్కే
ప్లీజ్ ప్లీజ్. అనురాధ్ గారు, ఆ ప్రశ్న అయిపోయింది.
అధ్యక్ష,
కూర్చోండి ప్లీజ్.
అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణగా నిలిచిన రెండు జిల్లాలు గోదావరి జిల్లాలు అధ్యక్ష.
ప్లీజ్ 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 చెప్పండి, ప్లీజ్ చెప్పండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయి అధ్యక్ష, నేను మాట్లాడాల్సినవి.
మీరు మాట్లాడతారా
వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకో
మంత్రి గారు?
మంచి పద్ధతి కాదు అధ్యక్ష. చేసిన తప్పులకి మళ్ళీ గొడవ చేయాలి ముందే కాదు.
మీరు కూర్చోండి మేడం, మేడం కూర్చోండి. మంత్రి గారు మీరు మాట్లాడతారా?
కొంచెం హౌస్ ఆర్డర్లో తీసుకురండి అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాచారం
అయిపోయింది.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం అట్టి సమాచారం ఇంకా ఏది అందలేదు. రెండో ప్రశ్నకు సమాధానం అవునండి. ఎగుమతిదారుల గోదాములపై దాడులు నిర్వహించగా బియ్యంలో ఫార్టిఫైడ్ రైస్ కర్నల్స్ ఎఫ్ఆర్కే అంటుంది అధ్యక్ష, అవి ఉన్నట్టు గుర్తించబడింది. ఈసీ చట్టం 1955 సెక్షన్ ఆర్ఏ కింద మొత్తం 13 కేసులు నమోదు చేయడం అయింది.
ప్లీజ్ వన్ మినిట్ ప్లీజ్. అది అవునండి, మంత్రి గారు చెప్పాను.
మరియు 51,427 మెట్రిక్ టన్నులు బియ్యంని స్వాధీనం చేసుకోవడం అయింది అధ్యక్ష. అయితే ఇందులో కొంతమంది గౌరవ హైకోర్టుని ఆశ్రయించగా 26,488 మెట్రిక్ టన్నులు ఎఫ్ఆర్కే కర్నల్స్ ఉన్నట్టు గుర్తించడమైంది అధ్యక్ష. గౌరవ హైకోర్టు గారి సూచనల మేరకు వీళ్ళందరినీ కూడా 13 కేసులు నమోదు చేసిన అధ్యక్ష. 13 కేసులు నమోదు చేసిన వ్యక్తుల పైన బ్యాంక్ గ్యారంటీలు 83 కోట్ల 77 లక్షల రూపాయల బ్యాంక్ గ్యారంటీలు వాళ్ళు పొందుపరిస్తే నాన్ పీడిఎస్ రైస్ అయితే ఉందో నాన్ పీడిఎస్ రైస్ ని వాళ్ళకి తిరిగి ఇవ్వమని గౌరవ హైకోర్టు గారు ఆదేశాలు ఇచ్చారు అధ్యక్ష. దానికి అనుగుణంగా అక్కడ పేద ప్రజలకు అందాల్సిన ఈ బియ్యంని ఏ విధంగా వీళ్ళు దుర్మార్గంగా ఇతర దేశాలకి తరలిస్తున్నారో దానిపైన చర్యలు తీసుకోవడానికి అక్కడ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం. పీడిఎస్ రైస్ అక్రమ మళ్లింపులో కొంతమంది ఎండిఓ ఆపరేటర్లు ప్రమేయం ఉంది అధ్యక్ష. వీళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజలకు అందించాల్సిన ఈ బియ్యాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తుంటే దాదాపు 9 మంది ఎండిఓ ఆపరేటర్ల పైన అవకతవకలు పాల్పడుతున్నారు. చాలా స్పష్టమైన ఆధారాలతో వీళ్ళపైన కేసులు నమోదు చేయడం అయింది అధ్యక్ష. కాకినాడ జాయింట్ కలెక్టర్ గారు 8 మంది ఎండిఓ ఆపరేటర్లకు జరిమానా విధించారు మరియు ఒక ఎండిఓ ఆపరేటర్ని తొలగించడం అయింది అధ్యక్ష.
అధ్యక్ష.
నేను మాట్లాడతాను. 1 మినిట్ ప్లీజ్ వినండి. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఇప్పుడు 1 మినిట్. ఎల్ఓపి గారు చెప్తున్నారు కదా, ఉండవా? మీరు కూర్చోండి దయచేసి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి. అరే ఎల్ఓపి గారు అర్థం చేసుకుని చేయండి. ఇప్పుడు ఎల్ఓపి గారు చెప్పాను, మీరు వెళ్ళాలి. దయచేసి అపోజిషన్ లీడర్ గారు, ఇప్పుడు ప్రతి ప్రశ్నలకి సంబంధించి ఎజెండాలో ఉన్న టైం 1 అవర్. మీరు అడిగే ఆ ఒక్క ప్రశ్నకే సుమారు అరగంట పైన మనం చర్చించడం జరిగింది. కూర్చోండి, కూర్చోండి. అది ఇంకా కాంట్రవర్సీకి పోతుంది. మీరు అడిగారు, ఆయన చెప్పారు, ఆయన అడిగిన తర్వాత మీరు కూడా చెప్పారు. అందుచేత ఆ ప్రశ్నకి ఇవ్వాల్సినటువంటి టైం కంటే చాలా టైం ఇచ్చాం. దాన్ని మీరు ఇంకా కంటిన్యూ చేస్తారంటే మిగతా బిజినెస్ ఉంది, బడ్జెట్ మీద చర్చ ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు? ఏ శ్రీనివాస్ గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. మీరు ఎల్ఓపి గారి గురించి అడిగారు, ఆయన మాట్లాడుతుంటే కూడా మీరు కంట్రోల్లో లేకపోతే అది కరెక్ట్ కాదు. నా.